అగ్నిజ్యోతనుడు ఆ లేఖని పట్టుకుని ద్వారకా నగరాన్ని చేరుకున్నాడు చేరుకున్న తర్వాత కృష్ణ పరమాత్మ అగ్నిజ్యోతనుడు వచ్చాడు అని తెలుసుకున్నారు చిత్రం ఏమిటో అండి అగ్నిజ్యోతనుడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసున్న వాళ్ళ కృష్ణుడు ప్రవర్తించలేదు మొట్టమొదట అసలు మీరెవరని అడగలేదు బ్రాహ్మణుడు వచ్చాడు ఆయన తేజస్సు చెప్పేస్తోంది ఆయనకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆయన స్నానం చేశాక ఆయనకి మధురాన్నములతో భోజనం పెట్టి ఆయన కూర్చున్న తరువాత ఆయన పాద సంవాహనం చేస్తూ కాళ్ళొత్తుతూ అయా మీరే దేశమునకు చెందినవారు మీరు తృప్తి కలిగి జీవిస్తున్నారా బ్రాహ్మణుడకుండవలసినటువంటి మొట్టమొదటి లక్షణం తృప్తితో జీవించుట ఈశ్వరుడు తనకి ఏదిచ్చినా ఇది ఈశ్వరుడి చేత కృప చేయబడినది అని నమ్మి తృప్తితో వెళ్ళిపోయిన వాడు ఎవడుంటాడో వాడికి బ్రాహ్మణుడని పేరు ఆ తృప్తి లేకపోతే వాన్ని బ్రాహ్మణుడు అని పిలవడానికి సంకోచించవలసినది అని దేవి భాగవతంలో వ్యాసప్రోక్తం నా సొంతంగా చెప్పట్లేదు ఎందుకంటే యతీనాం భూషణం జ్ఞానం సంతోషోహి ద్విజన్మనాం ఉద్యమం శత్రుహననం భూషణం భూతిమిచ్చతాం అని వ్యాసుడు అంటాడు అక్కడ చూడండి యతీనాం భూషణం జ్ఞానం పురుషులము అని చెప్పుకున్న వాళ్ళకు ఉండవలసింది ఏమిటి అంటే మిగిలినవన్నీ ఉన్నాయి పక్కన పెట్టండి అస్తమానం మిగిలిన వాటి గురించి మాట్లాడిన వాడు ఇతి పురుషుడు కాదు జ్ఞానము భూషణముగా ఉండాలి వారు జ్ఞానముతో ఉండాలి పది మందిని జ్ఞానములోకి తీసుకెళ్లాలి ఇతీనాం భూషణం జ్ఞానం సంతోషోహిత్ ద్విజన్మనాం ద్విజన్ ద్విజుడు అంటే బ్రాహ్మణుడు ద్విజుడైనటువంటి బ్రాహ్మణుడు సంతోషోహి దొరికిన దానితో సంతోషంగా ఉండాలి మనస్సు ఎప్పుడు ఉత్సాహంగా ఉండాలి ఈశ్వరుడు నన్ను వెన్నంటి ఉండగా నాకేం లోటన కలగాలి సంతోషోహిత్ ద్విజన్మనాం ఉద్యమం శత్రుహననం శత్రువు ఇంతటి వాడు అనేటప్పటికీ పారిపోయిన వాడిని క్షత్రియుడు అనరు శత్రువు అనేటప్పటికీ చంపడానికి పరిగెత్తినటువంటి వాడిని క్షత్రియుడు అంటారు ఉద్యమం శత్రుహనం భూషణం భూతిమిచ్చతాం ఇవి ఈ మూడు రకములైనటువంటి వాళ్ళకి పైకి కనపడనటువంటి భూషణములు అని చెప్పాడు వ్యాసుడు ఇదే ప్రశ్న రుక్మిణీ కళ్యాణంలో కృష్ణ పరమాత్మ అగ్నిజ్యోత నుండి అడుగుతున్నారు దొరికిన దానితో తృప్తి పడగలిగినటువంటి బ్రాహ్మణుణ్ణి నేను పాద సంవాహనం చేస్తాను ఆయన కాళ్ళు నేను పడతాను ఆయన పాద ధూళిని నా శిరస్సును ధరిస్తాను మీరు అటువంటి స్థితిలో ఉన్నారా అని అడిగి మీరు ఏ దేశం నుంచి వచ్చారు మీ ప్రభు ఎవరు ఆయన జాగ్రత్తగా పరిపాలన చేస్తున్నాడు ఆ ప్రజలని కన్నబిడ్డలలా చూసే ప్రభు ఎవరో అటువంటి ప్రభు అంటే నాకు అన్నారు అంటే అగ్నిజ్యోతనుడు నేను భీష్మకుడనబడేటటువంటి రాజు పరిపాలిస్తున్న కుండిన నగరం నుంచి వచ్చాను రుక్మిణీదేవి నీకు ఇచ్చినటువంటి లేఖ తీసుకొచ్చాను దీన్ని మీరు అవధరించండి అని ఆ లేఖనిచ్చారు ఇస్తే ఆ లేఖ తీసి పరమాత్మ చదువుతున్నారు వివాహం కానటువంటి కన్నెపిల్లలు అంటేనే వివాహం కాని వాళ్ళు ఆ మాట ముందు వేయడంలో అర్థం రహస్యం ఏమిటంటే పెద్దలు అటువంటి శక్తినిచ్చారు ఇక్కడ నేను ఒక మాట చెప్పకపోతే నేను దోషం చేసిన వాడిని అవుతాను మనకి సుందరకాండలో జయమంత్రము అని ఒక మంత్రం ఉంది జయత్యతి బలోరామో లక్ష్మణ మహాబల రాజా జగ్రీవో రాఘవేణ అభిపాలి దాసూహం కోసలేంద్రయ రామక్లిష్టకర్మణ హనుమాన్ శత్రు సైన్యాహన్ అరుతత్మ న రావణ సహస్రం మే యే ప్రతిఫలం భవత్ శిలాభస్ ప్రహర పాదపైస్ సహస్రశ అర్దయ్వా పురీం లంకా అభివర్జ మైథిలీ సమృద్ధాధో గమ్యామి విశత ఈ శ్లోకాల్ని మీరు తెలుగు చేసిన వారు ఉన్నారు ఆంధ్రీకరించిన మహాపురుషులు ఉన్నారు పద్యాలుగా రాశారు నేను జయత్యతి బలోరామో రామో చదవనండి దానికి తెలుగు అనువాదం చదువుకుంటాను అని మీరు అన్నారనుకోండి అనుకోండి అది జయమంత్రం కాదు అది మీకు జయమంత్రం ఇచ్చిన శక్తి మీకు ఇవ్వలేదు కాబట్టి మీకు ఆ శక్తి కావాలి అనుకుంటే మీరు ఏమి చదవాలి వాల్మీకి మహర్షి చేత రచింపబడిన సంస్కృత శ్లోకములే చదవాలి తెలుగు పద్యంగా చదువుతానండి కుదరదు మీకు ఆ శక్తి రాదు మీకు ఆ వైభవాన్ని ప్రకాశించం అది ఇవ్వలేదు ఈశ్వరుడు ఆంధ్రీకరించినప్పుడు అందులో ఉన్న శక్తిని ఇందులోకి ప్రవేశపెట్టలేదు భావమును ప్రవేశపెట్టాడంతే పోతన గారికి ఉన్న గొప్ప వరం ఏమిటో తెలుసా అండి భగవానుడు సంస్కృతంలో రచించినటువంటి లేఖని పోతన గారు తెలుగులో రాసిన పద్యాల్ని మీరు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర విజ్ఞాపన చేస్తే అదే ఫలితమో పెళ్ళవుతుంది ఈ గొప్పతనం మా పోతన గారి ఆంధ్రీకరించి భాగవతంలో రుక్మిణీ కళ్యాణ ఘట్టంతో సహా సంస్కృతానికి ఎంత గొప్పతనం ఉందో అంత గొప్పతనాన్ని తెలుగుకి తెచ్చిన మహాపురుషుడు పోతన గారు ఇవాళ తెలుగు గడ్డ మీద పోతన గారికి ఉండవలసినంత స్థాయి ఇవాళ లేనిది కాబట్టి పనికి మాలిన వాళ్ళ విగ్రహాలు ఎన్నో ఉంటాయి కానీ అసలు పోతన గారి విగ్రహం ఎక్కడా ఉండదు అదొక దురదృష్టమైనటువంటి విశేషం కాబట్టి ఎంత గొప్పగా ఆంధ్రీకరించారో చూడండి ఆ లేఖ తీసి చదువుతున్నారు చదువుతున్నప్పుడు కృష్ణ పరమాత్మ చూశారు ధన్యున్ లోకమలోభిరాముకుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బలదామ కరుణా సంశోభితున్ నిన్నే కన్యల్ కోరరు కోరదే ముడు రమాకాంతాలామంబు రాజన్యానే కవసింహ నావలననే జన్మించనే మోహముల్ ఎంత గొప్పగా అడిగిందో చూడండి ఆ తల్లి అడిగేటప్పుడు ఏదో మొహమాటంగా ఇదేంటి అంటే లోపల ఉన్నటువంటి ధృతి తాను తప్పు చెయ్యనప్పుడు తాను చేస్తున్నది యథార్థం అనుకున్నప్పుడు కామించి నేను ప్రేమిస్తున్నానని లేదా ఆవిడ లోకమన్నోభిరామ విద్య రూప తారుణ్య సౌజన్య శ్రీ బల దాన శౌర్య కరుణ సంశోభితి ఈ మాటలు చెప్పడంలో ఈ నామ ఇవన్నీ విశేషణాలు తీసుకెడితే ఏమవుతుందో తెలుసా అండి భగవన్ భగవన్ అంటే భ గా ఐశ్వర్యము బలము జ్ఞానము శక్తి వీర్యము తేజస్సు షాడ్గుణ్య పరిపూర్ణుడు కళ్యాణ గుణ సహితుడు హేయ గుణ రహితుడు భగవానుడు కాబట్టి ఇప్పుడు ఆవిడ భగవంతుని యొక్క గుణములను ఆవిష్కరిస్తోంది ఆవిడ కామించిందా మోక్షం అడుగుతోందా అంటే స్త్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్నే కన్యల్ కోరరు అందుకే రుక్మిణీ కళ్యాణం చేస్తే సర్వస్య శరణాగతి చేసినట్టు కోట్ల జన్మల తర్వాత అదృష్టం వస్తుంది రుక్మిణీ కళ్యాణం పీటల మీద కూర్చోడం ఆ అదృష్టం దొరికిందంటే అది ఎక్కడో సుకృతం ఉంటే కూర్చుంటాడు కేవలం పెళ్లి కోసం కూర్చోరు నేనీ మాట ముందు చెప్తే గోపాలకృష్ణ గారికి ఇబ్బంది వస్తుందని ఆప్ కాబట్టి శౌర్య కరుణా నిన్నే కన్యల్ జన్మించనే రాజన్ ఏమయ్యా నిన్ను మొట్టమొదటి జ్ఞాపకం తెచ్చుకో ఆ శ్రీ మహాలక్ష్మి కోరుకోరా ఆనాడు క్షీరసాగరంలోంచి ఇలా బయటికి రాగానే ఒక్కసారి చూసి కటికవాడొకడు అని చెప్పి మిగిలిన వాళ్ళెవ్వరూ నాకు అక్కర్లేదు ఇదిగో శంఖ శంఖ చక్రములను ధరించినవాడు చతుర్భుజుండు పీతాంబరుండు లోకములన్నింటినీ రక్షించేవాడు విడంబరం చేయనివాడు ఇటువంటి మహాత్ముణ్ణి నేను భర్తగా చేసుకుంటానని మా అందరికీ ఆదర్శం ఎవరు లక్ష్మీదేవి నిన్ను కోరి కోరి ఆ రోజు పెళ్లి చేసుకోవాలా కోరదేమును రమాకాంతాలంబు రాజన్యానే కవసింహ నవలననే జన్మించనే మోహముల్ ఏ నేనే మొట్టమొదట ఇలా మోహంతో రాశాను ఉత్తరం అనుకుంటున్నావా ఆనాడు లక్ష్మీదేవి నిన్ను వరించవా అంటే ఇప్పుడు రుక్మిణీదేవి ఏ స్థాయిలో మాట్లాడుతోంది లక్ష్మీదేవిగా మాట్లాడుతోంది ఆవిడ నిత్యానపాయనిగా మాట్లాడుతోంది అవతార ప్రయోజనాన్ని జ్ఞాపకం చేస్తోంది అయా నేను నీ పక్కన స్థానాన్ని కోరుకుంటున్నాను నేను నీ వలన మోక్షమును కోరుకుంటున్నాను తప్ప నేను కోరుకుంటున్నది కేవలము కామోపభోగమై ఒక పురుషుణ్ణి ప్రేమించడాన్ని నేను కోరుకోవట్లేదు